అందరికీ నమస్తే అండి. మనమైతే ఈ వీడియోలో క్యాబేజీ నుంచి రా మంచూరియా ఏ విధంగా తయారు చేయాలనేది చూద్దాం. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ అయితే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సరే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టాలనుకునే వాళ్ళు, అదేవిధంగా సొంతగా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ పెడదాం అనుకునే వాళ్ళు, లేదా మాస్టర్గా వర్క్ చేద్దాం అనుకునే వాళ్ళకి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ మాస్టర్గా వెళ్తే మీకైతే 800 నుంచి 1000 రూపాయలు ఇస్తారండి డైలీ. అటువంటి వారు ఎవరైనా ఉంటే మనమైతే ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి ట్రైనింగ్ అయితే ఇస్తున్నామండి. మన ట్రైనింగ్లో అయితే మీకైతే కంప్లీట్గా నేర్పించబడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన కాంటాక్ట్ నెంబర్ ఉందండి స్క్రీన్ మీద, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ వచ్చి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఇక ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్లో అయితే ప్రాఫిట్స్ విషయానికి వస్తే మనకైతే 40% ఉంటాయండి. ప్రాఫిట్స్ అయితే 40% మిగులుతాయి. అంటే 100 రూపాయలు అమ్మితే 40 రూపాయలు అనేది మిగులుతాయి. ఈ బిజినెస్ ఎక్కువగా స్టాండర్డ్గా ఎక్కువ రోజులు రన్ చేసేది ఎవరంటే సొంతగా పెట్టుకొని మాస్టరు అతనే, ఓనరు అతనే, అటువంటి వారు మాత్రమే ఎక్కువ రోజులు రన్ ఇప్పుడు ప్రజెంట్ ఉన్న డేస్లో రన్ చేయగలుగుతున్నారు. మిగతా వాళ్ళు ఏంటంటే మాస్టర్ని పెట్టుకొని వాళ్ళకి డైలీ 1000 రూపాయలు ఇచ్చి వాళ్ళ షాప్ మెయింటైన్ చేయాలంటే కష్టం అవుతుంది ఇప్పుడున్న రోజుల్లో. ఫస్ట్ అయితే మనం క్యాబేజీ చూస్తున్నారండి. క్యాబేజీని అయితే ఈ విధంగా రెండు భాగాలు చేసుకోవాలి. పై భాగం కింద భాగం అంటారు. పై భాగం వచ్చేసి మనం లైన్ మీద వాడతాం, కింద భాగం వచ్చేసి గడ్డలాగా ఉంది కదా, ఆ ఫ్లవర్ని వచ్చేసి మనం అయితే కటింగ్ చేసుకొని మంచూరియా కోసం అయితే వాడుకుంటాము. పైన మెత్తగా ఉంటుంది కదా, అదైతే లైన్ మీద వాడుతుంది. ఇది ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ విధంగా కింద భాగం మాత్రం మంచూరియా తయారు చేయడానికి మనం అయితే వాడాలండి. క్యాబేజీ అయితే మనం డైలీ ఎంత తీసుకోవాలనేది మీకు వచ్చే బేరాన్ని బట్టి ఉంటుంది. అదైతే మనం అయితే ఇంత డైలీ ఇంత తీయాలని ఉండదు. మీకు అక్కడ అయ్యే బేరాన్ని బట్టి మనం క్యాబేజీ అయితే మార్కెట్ నుంచి కొనుక్కొచ్చుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా కింద భాగం తీసుకున్న తర్వాత క్యాబేజీ కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. ఒక భాగాన్ని వచ్చేసి మనం పీసెస్గా కట్ చేసుకోవాలి. మన దగ్గర అయితే మిషన్ ఉందండి. మిషన్ కటింగ్ ఉంటుంది, మామూలుగా హ్యాండ్తో చేసే కటింగ్ ఉంటుంది. మిషన్ కటింగ్లో అయితే మిషన్ కటింగ్ చేసేటప్పుడు ఈ విధంగా ఫస్ట్ వీటిని చిన్న చిన్న పార్ట్స్గా మనమైతే కటింగ్ చేసుకోవాలి. ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెడదాం అనుకునే వాళ్ళకైతే మనమైతే ట్రైనింగ్ మన అకాడమీలో ట్రైనింగ్ అయితే ఇస్తున్నామండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ అయితే సంప్రదించవచ్చు. ఇక ఈ బిజినెస్ విషయానికి వస్తే ఈ బిజినెస్ అయితే ప్రాఫిట్స్ అయితే 40% అయితే ప్రాఫిట్లు ఉంటాయండి. అంటే 100 రూపాయలు మనం బిజినెస్ చేస్తే 40 రూపాయలు అనేది మనకైతే మిగులుతాయి. ఇక్కడ చూడండి, మనం కటింగ్ చేసిన వెయ్యి చేశాను. 3 కేజీల 432 గ్రాములు అయితే ఉంది. 3 కేజీల 424 గ్రాములు ఉంది. ఈ ప్లాస్టిక్ ట్రే అయితే 200 గ్రాములు ఉంటుందండి. అది తీసేస్తే 3 కేజీల 200 గ్రాములు మనకైతే వచ్చేసింది ఉంటుంది. అలా మనం కటింగ్ చేసిన వెయ్యి చేసుకున్న తర్వాత మనకు వచ్చేసి ఇదైతే క్యాబేజీ కటింగ్ మిషన్ అండి. క్యాబేజీ కటింగ్ మిషన్లో కట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ లేదా మనం హ్యాండ్ చేత్తోనే కట్ చేసుకోవచ్చు కత్తి ద్వారా. కాకపోతే ఎక్కువ బేరం ఉన్న ఏరియాలో క్యాబేజీ కట్ చేయడానికి చాలా టైం పడుతుందండి. అందువల్ల ఏంటంటే మంచూరియా ఎక్కువగా అమ్ముడయ్యే షాపుల్లో ఏం చేస్తారంటే ఈ విధంగా క్యాబేజీ కటింగ్ చేసే మిషన్ అయితే కొనుక్కుంటారు. ఇదైతే 10 నిమిషాల్లో కటింగ్ అయిపోతుందండి ఎంతైనా సరే. ఇది వచ్చేసి మనకు వచ్చేసి కాస్ట్ వచ్చేసి 15,000 రూపాయలు ఉంటుంది. ఈ విజయవాడలో అయితే ఇవి అయితే మిషన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. విజయవాడలో ఉంటాయి. కాస్ట్ 15,000 రూపాయలు ఉంటుంది. ఈ లోపల వచ్చేసి బ్లేడ్లు ఉంటాయి. బ్లేడ్లు తిరుగుతూ ఉంటాయి. ఆ బ్లేడ్లు తిరిగినప్పుడు అందులో క్యాబేజీ అనేది కట్ అవుతూ ఉంటుంది. ఈ బ్లేడ్లు వచ్చేసి మనం డైలీ క్యాబేజీ కటింగ్ చేసిన తర్వాత బ్లేడ్లు అనేది డైలీ క్లీన్ చేసుకోవాలండి. లేదంటే లోపల వచ్చేసి క్యాబేజీ కట్ చేసిన క్యాబేజీ కొంచెం ఉండిపోతుంది. అది వచ్చేసి తర్వాత రోజు వచ్చేసి బూజు వచ్చేస్తుంది. మనం క్లీన్ చేయకుండా వెళ్తే తర్వాత క్యాబేజీ చేసిన మరుసటి రోజు ఆ బూజు అంతా అందులో పడిపోతుంది. అందువల్ల ప్రతిరోజు క్యాబేజీ కట్ చేసిన తర్వాత అదైతే క్లీన్ చేసుకుని ఉంటుంది. మిషన్ కాస్ట్ వచ్చేసి 15,000 అయితే ఉంటుందండి. అంత ఎక్కువ మంచూరియా ఆ బేరం లేని చోట అయితే ఏం చేస్తారంటే చేత్తోనే 1 కేజీ 2 కేజీలు కట్ చేసుకుంటారు. ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకునే వాళ్ళకి ఖచ్చితంగా డైలీ కొన్ని ఖర్చులు ఉంటాయండి. కూరగాయలకైతే డైలీ 300 రూపాయలు ఖచ్చితంగా కూరగాయలకైతే కాస్ట్ అవుతుంది. ఇది చూశారు కదా, ఈ విధంగా మనకైతే కటింగ్ కంప్లీట్ అయిపోయింది. కటింగ్ వచ్చేసి ఈ విధంగా సైజ్ వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి మనం వీటిలోకి వేయి చేసాం కదా, వేయి చేసిన దాన్ని బట్టి మనం వచ్చేసి మసాలా అయితే యాడ్ చేస్తాం. సాల్ట్ చూడండి, సాల్ట్ కదా 3 కేజెస్ 3 కేజీలు 200 కదా, సాల్ట్ వేస్తున్నాము. సాల్ట్ వేసాను చూడండి. నెక్స్ట్ సాల్ట్, ఈ స్పూన్ వచ్చేసి మనం మంచూరియాకి వాడతాం కదా, అదే ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటాయి కదా, ఆ స్పూన్ ఇది. నెక్స్ట్ కారం అండి, కారం వచ్చేసి 3 స్పూన్లు వేస్తున్నాను. ప్లస్ ఆ ఎక్స్ట్రా ఉంది కదా, దానికి కూడా వేసేసాను. నెక్స్ట్ వచ్చేసి గరం మసాలా. ఎవరైనా కొత్తగా మన ఛానల్ అయితే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ మసాలా అండి. చికెన్ మసాలా వేసాం, గరం మసాలా వేసాం, కారం వేసాం, సాల్ట్ వేసాం. ఈ విధంగా వేసిన తర్వాత దీన్ని అయితే మనం అయితే మిక్స్ చేసుకోవాలంటుంది. మిక్స్ చేసుకోండి యూనిఫామ్గా, అంటే అంత మొత్తం యూనిఫామ్గా మిక్సింగ్ అయితే చేయాల్సి ఉంటుంది. మిక్స్ చేసిన తర్వాత దీన్ని ఏంటంటే ఒక పావు గంట నుంచి 20 నిమిషాలు అనేది పక్కకు పెట్టాలండి. ఎందుకంటే మంచూరియా కట్ చేసిన తర్వాత, అదే క్యాబేజీ కట్ చేసిన తర్వాత అందులో వాటర్ అనేది మనం పావు గంట నుంచి 20 నిమిషాలు పెడితే ఆ క్యాబేజీలో వాటర్ వచ్చేసి కిందకు వచ్చేస్తుంది, వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఆ తర్వాతే మనం మైదా మొక్కజొన్న పిండి వేసేసి దాన్ని మిక్స్ చేసుకోవాలి. మనం కనుక కట్ చేసిన ఎమ్మటే మొక్కజొన్న పిండి వేసుకొని వాటర్ పోసుకొని కలుపుకుంటే ఏంటంటే కొంచెం సేపటికి ఈ వాటర్ ఆ వాటర్ వచ్చేసి ఎక్కువైపోతాయి, పిండి అంతా లూజ్ అయిపోతుంది. అందువల్ల ఏం చేస్తుంటే ఒక పావు గంట తర్వాత పావు గంట 20 నిమిషాలు దాన్ని కదిలించకుండా ఉంచితే వాటర్ అంతా కిందకు వచ్చేస్తుంది. ఆ తర్వాత మనం పిండి వేస్తే ఆ వాటర్ దానికి ఈక్వల్ అయిపోయి మనం ఎంత వాటర్ కలపాలనేది ఈజీగా అర్థమవుతుంది. ఎవరికైనా సరే ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి మనమైతే ట్రైనింగ్ ఇస్తున్నామండి. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ అయ్యి మనం అయితే పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కోవచ్చండి. మంచూరియా వచ్చేసి బాగా టేస్ట్ ఉండాలంటే మనం వచ్చేసి పిండి అనేది తక్కువగా, చాలా తక్కువగా కలుపుకోవాలండి. పిండి వచ్చేసి మనం ఒక కేజీకి వచ్చేసి అర కేజీ పిండి దాంట్లో కలుపుకుంటే మనకి మంచూరియా అనేది మెత్తగా ఉంటుందండి. మంచూరియా మెత్తగా ఉండి టేస్ట్ ఉంటుంది. అదే కేజీకి కేజీ పిండి కలిపితే అదేంటంటే మంచూరియా పిండి ఎక్కువ అవుతుంది, గట్టిగా ఉంటుంది. గట్టిగా ఉండటం వల్ల ఏంటంటే మనం ఫ్రై చేసినప్పుడు అది మంచూరియా కొట్టినప్పుడు బాల్స్ అనేవి మన మసాలా చారు అదంతా తీసుకోవండి. ఇప్పుడు మనం వచ్చేసి 3 కేజీల 200 తీసుకున్నాం కదా క్యాబేజీ, దానికి వచ్చేసి కేజీకి అర కేజీ పిండి కలపాలండి. ఆ అర కేజీ పిండిలో పావు కేజీ వచ్చేసి మైదా పిండి, పావు కేజీ వచ్చేసి మొక్కజొన్న పిండి ఉంటుంది.
ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, క్యాబేజీకి కేజీ క్యాబేజీకి అర కేజీ పిండి కలుపుకోవాలి. అర కేజీలో పావు కేజీ వచ్చేసి మైదా పిండి, ఒక పావు కేజీ వచ్చేసి మొక్కజొన్న పిండి ఉంటుంది. ఈ విధంగా రెండు మిక్స్ చేసుకోవచ్చు, లేదా అర కేజీ మొత్తం మైదా పిండిని కూడా మిక్స్ చేసుకోవచ్చు. పిండిని మరీ లూజ్గా అంటే ఎక్కువ వాటర్ పోసుకొని లూజ్గా కలుపుకోకూడదండి. నార్మల్గా కలుపుకున్న తర్వాత ఈ విధంగా మనం రెడీ చేసుకొని ఆయిల్ని హీట్ చేసుకొని ఇంకా బాల్స్ ఈ విధంగా మనం ప్రెస్ చేయాలని పిండి తీసుకొని ప్రెస్ చేస్తూ ఉంటే అవి మధ్యలో ఏలు పైనుంచి ఇలా ప్రెస్ చేస్తే బాల్స్ వస్తూ ఉంటాయి. అవి వచ్చేసి మనం నూనెలో వేస్తే మనకు వచ్చేసి మంచి మంచూరియా అయితే బాల్స్ రౌండ్గా తయారవుతాయి. చూశారు కదండి, మనకైతే మంచూరియా రా మంచూరియా క్యాబేజీ నుంచి రా మంచూరియా ఏ విధంగా తయారు చేసుకోవాలనేది అయితే చూసాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఫాస్ట్ ఫుడ్ సెంటర్ బిజినెస్ పెట్టుకుందాం అనుకుని ట్రైనింగ్ తీసుకుందాం అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద అయితే కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చండి. ఏమైనా డౌట్స్ ఉంటే మీకు కింద కామెంట్లు కూడా డౌట్స్ అయితే అడగవచ్చు. ఈ రా మంచూరియా నుంచి ఎగ్ మంచూరియా, అదేవిధంగా వెజ్ మంచూరియా ఫ్రై ఏ విధంగా చేయాలి, తయారు చేయాలి అనేది కింద వీడియో కింద, ఇప్పటికే ఇది లాంగ్ అయిపోయింది, లింక్స్ ఇస్తాను. Thank you.